Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి pure జార్జెట్ శారీస్ అండి. ఇవి చాలా స్మూత్గా ఉన్నాయి. ఇక్కడ అంతా కూడా గ్యాప్ బార్డర్ వస్తుందండి. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, కింద వైపు వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది. గ్యాప్ బార్డర్లో కూడా మీకు ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. pure జార్జెట్ ఇది. క్లాత్ వచ్చేసి చూడండి, వీవింగే, ప్రింట్ కాదు ఇది. ఇక్కడ మాత్రం ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది డిజైన్ వచ్చేసి. పర్పుల్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. శారీస్ అన్ని కూడా మంచి లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇవన్నీ మంచి ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్స్ వస్తే ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, ఇలా ఉంటుంది. చిన్న పళ్ళునే వచ్చిందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు మాకు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. ఫోన్పే ఇంకా గూగుల్ పే మాత్రం అవైలబుల్ ఉంది. సేమ్ ఏదైతే నెంబర్ చూపిస్తామో టైటిల్లో అదే నెంబర్ ఉంటుంది. ఫోన్పే, గూగుల్ పే. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇదంతా ఇదంతా కూడా బూటీ డిజైన్లో వస్తుందండి. హ్యాండ్స్ పర్పస్ వచ్చి మళ్ళీ డార్క్ కలర్ వస్తుంది, గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. పర్పుల్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. pure జార్జెట్ వచ్చినాయండి. కాకపోతే మనకి ఫాయిల్ ప్రింట్ వచ్చింది అక్కడక్కడ. కొంచెం హ్యాండ్ వాష్ చేసుకోండి. మిషన్ వాష్ అంటే మీరు ఓన్లీ డోలా శారీస్ కానీ daily wear georgette saris, chiffon saris అవి అయితే కొంచెం అట్లా వస్తాయండి. ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్ అండి, ఫ్యాన్సీ వేర్ కింద పనికి వస్తాయి. అందువల్ల కొంచెం హ్యాండ్ వాష్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి. ఇలా తీసుకోండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది డిజైన్. ఈ డిజైన్ మధ్యలో మళ్ళీ లైన్స్ మధ్యలో మనకి ఇట్లా డిజైన్ కూడా ఉందండి. వేర్ చేస్తే చాలా బాగుంటాయి. స్మూత్గా ఉన్నాయి, లైట్ వెయిట్లో ఉన్నాయి, షైనీగా ఉన్నాయి. ఇలా వస్తుందండి శారీ ఆల్ ఓవర్ వేర్ చేస్తే. వీటి ప్రైస్ వచ్చి ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్ అండి, ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికి కావాలన్నా ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని టైటిల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇలా వస్తుందండి. పై వైపు వచ్చేసి షోల్డర్ పార్ట్కి ఈ విధంగా వస్తుంది. డార్క్ కలర్స్ మనకి బోత్ సైడ్స్ వస్తుంది. పై వైపు వచ్చేసి ఇట్లా లైన్ డిజైన్లోనే వస్తుంది. కింద వైపు మాత్రం గ్యాప్ బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్లో ఇది వస్తుంది, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. pure జార్జెట్ వస్తుంది. క్లాత్ వచ్చేసి రెడ్ వచ్చిందండి. రెడ్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ విధంగా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చి ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చి. ఇది బ్లౌజ్ ఉంటుంది, బుటీ డిజైన్లో ఇలా బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి కొంచెం వచ్చిందండి, చిన్న పళ్ళు వచ్చింది. ఛానల్లో గివ్ అవే కూడా ఉందండి, డీటెయిల్స్ చెప్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని ఎండ్ వరకు కూడా.
పింక్ వచ్చిందండి, పింక్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది శారీ ఆల్ ఓవర్ వచ్చే విధంగా ఉంటుంది చూడండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ స్మూత్గా ఉన్నాయి, లైట్ వెయిట్లో ఉన్నాయి శారీస్. చాలా అంటే చాలా లైట్ వెయిట్లో ఉన్నాయండి ఇవి, స్మూత్గా ఉన్నాయి బాగా. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ డార్క్ కలర్స్ వస్తాయి. పళ్ళు ఇలా వస్తుంది. ఇవన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ అండి. ఎవరు ఇందులో ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది ఒక కలర్ వచ్చింది చూడండి, పీకాక్ బ్లూ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. చాలా బాగుంది ఇది. రెడ్ కాంబినేషన్ వచ్చింది, డిఫరెంట్గా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా వచ్చినాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదండి మాకు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. ఫోన్పే ఇంకా గూగుల్ పే మాత్రం అవైలబుల్ ఉంది. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తామో అదే నెంబర్ ఉంటుంది. ఫోన్పే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. వాట్సాప్ ఎంక్వైరీ కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఛానల్లో మేము పెట్టే ప్రతి వీడియో కానీ షార్ట్ కానీ లైక్ చేసి లైక్ నెంబర్ ఎంటర్ చేసి శారీస్ గురించి నా కమెంట్ కమెంట్ సెక్షన్లో పెట్టండి. Weekly once live give away చేస్తున్నామండి. అందులో ఎవరు విన్ అయితే వాళ్ళకి మంచి మంచి శారీస్ ఫ్రీ గిఫ్ట్గా పంపిస్తాం. తొందరగా ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్ అయ్యేటట్టు చూడండి. గివ్ అవేకి మంచి శారీ పంపిస్తాను నేను. ఎవరు విన్ అవుతారో చూద్దాం. ఈ విధంగా వస్తుంది. ఇంకో కలర్ వచ్చేసి ఇలా వస్తుంది బ్లౌజు. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, స్మూత్గా ఉన్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇవి వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ అండి మన దగ్గర. Only five ninety nine free షిప్పింగ్లో ఉన్నాయి. సెవెన్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు ఇవి. Only five ninety nine free shipping అండి మన దగ్గర. రీజనబుల్ ప్రైజెస్ అవి మీకు కూడా తెలుసు. హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ అండి మాది ఛానల్. మీరు ఎవరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. వన్స్ పేమెంట్ చేసిన తర్వాత ఫుల్ డీటెయిల్స్తో అడ్రస్ పెట్టండి. ఫుల్ డీటెయిల్స్ మీరు ఇవ్వగలిగితేనే మేము కూడా పంపించగలం. మళ్ళీ ఎక్కడ డిస్టర్బ్ లేకుండా శారీస్ ఆగిపోకుండా ఎక్కడ పార్సిల్స్ ఇలా వస్తుందండి. గ్రీన్ వస్తుంది, గ్రీన్కి ఇలా వస్తుంది.
బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. కంపల్సరీ పిన్ కోడ్ పెట్టాలండి. చాలామంది పిన్ కోడ్ పెట్టట్లేదు, హౌస్ నెంబర్స్ పెట్టట్లేదు, అవి కూడా పెట్టండి దయచేసి. ఇందులో ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.